శ్రీమాత్రే నమః. నిర్జల ఏకాదశి రోజు పాటించాల్సిన నియమాలు, చేయవలసిన దానాలు. జ్యేష్ఠమాసంలో శుక్లపక్షం ఏకాదశి నాడు నీరు తీసుకోకుండా భీముడు ఈ ఉపవాసాన్ని ఆచరించాడంట. ఈ నిర్జల ఏకాదశికి భీమసేన ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఉపవాసం అన్ని ఏకాదశులలో అత్యంత కష్టమైనదిగా పరిగణిస్తారు. అన్ని ఏకాదశులలో అత్యంత పవిత్రమైనది, ప్రత్యేకమైనది నిర్జల ఏకాదశి. తిథి ప్రకారం జూన్ పద్దెనిమిదిన ఉపవాసం ఉండడం మంచిది. ఈ ఉపవాసంలో తప్పనిసరిగా ఆచరించాల్సిన నియమం నీరు తాగకుండా ఉండడమే. లక్ష్మీ సమేత విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఎవరైతే ఈ ఏకాదశి మహిమను తెలుసుకొని భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఆచరిస్తారో వాళ్ళు స్వర్గానికి వెళతారు. ఈ ఉపవాస సమయంలో ఏ నియమాలు పాటించాలనే విషయాలు తెలుసుకుందాం. ఉపవాసం పాటించేవారు ఉపవాస సమయాలను పాటించాలి. కానీ ఉపవాసం పాటించని వారు కూడా కొన్ని నియమాలు గుర్తుంచుకోవాలి. ఏకాదశి రోజున అన్నం, పప్పులు, బెండకాయలు, ముల్లంగి, శనగలు తినకూడదు. ఏకాదశి రోజున మాంసాహారం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి అన్ని తామసిక ఆహార పదార్థాలు దూరంగా ఉండాలి. ఏకాదశి రోజు రాత్రి నిద్రపోకూడదు. రోజంతా ఎక్కువ మాట్లాడాలి. ఏకాదశి ఉపవాస సమయంలో నీరు త్రాగడం నిషేధించబడింది. అందుకే ని దీనిని నిర్జల ఏకాదశి అంటారు. అవసరమైతే మీరు అనారోగ్యంతో ఉంటే నీరు తాగవచ్చు, పండ్లు తినవచ్చు. ఉపవాసం విరమించే సమయంలో నీరు తాగవచ్చు. ఏకాదశి నాడు ఏ ఏ వస్తువులు దానం చేయాలి, అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వస్తువులు: గోవు, నీరు, మంచం, గొడుగు దానం చేయాలి. కానీ వేసవిలో దాహంతో ఉన్న వ్యక్తికి నీరు లేదా నీరు నిండిన కుండ దానం చేయడం ఉత్తమం. మంచి యోగ్యమైన బ్రాహ్మణుడికి పాదుకలు దానం చేయడం కూడా మంచిది. ఈ విధంగా చేస్తూ మనం ఈ ఏకాదశిని శ్రద్ధ భక్తులతో చేసుకుందాం.